Welcome to TG24TV. నేను మీ దివ్య. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ సిపిఐ భవన్లో రాష్ట్ర జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. చాడ బీజేపీ బీఆర్ఎస్ పై వ్యాఖ్యానిస్తూ బిజెపి హటావో దేశ్ కి బచావో అనే నినాదంతో సిపిఐ ఇండియా కూటమిలో కొనసాగుతున్నదని అన్నారు. మన దేశంలో బీజేపీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చి ప్రజాపాలనను కూనీ చేసే ప్రమాదం ఉందని, ఎంపీ ఎలక్షన్లలో మతతత్వ పార్టీ అయిన బీజేపీని ఓడించాలని కోరారు.
నాడు ప్రజాసేవకులే ప్రజానాయకులు అయ్యేవారు, కానీ ఇప్పుడు నేరస్తులు, డబ్బున్న వాళ్ళు ప్రజానాయకులుగా మారుతున్నారని అన్నారు. ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో స్వేచ్ఛ హరించబడిందని, ఫోన్లు మాట్లాడాలి అంతే భయపడే రోజులు వచ్చాయన్నారు. వామపక్షాలు బలహీనపడ్డ మాట వాస్తవమే, కానీ వామపక్షాలను మోసం చేసిన కేసీఆర్కు ఈరోజు ఏగతి వచ్చింది చూడండి అన్నారు. మునుగోడు ఎన్నికల్లో వామపక్షాలకు ఇచ్చిన మాటకు కట్టుబడకపోవడంతో కేసీఆర్కి పరిస్థితి వచ్చిందని వివరించారు. హుస్నాబాద్ నియోజకవర్గ సమస్యలు గుర్తొస్తే కండ్లకు దుఃఖం వస్తుందని, గౌరవెల్లి గండపల్లి ప్రాజెక్టు విషయంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి నివేదన ఇచ్చామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర సమస్యలపై అందరితో చర్చిస్తూ ప్రజాపాలన అందిస్తూ ముందుకు వెళ్లాలి అని కోరుకుంటున్నామని అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు న్యాయపరంగా ఆలోచించి ఒక ఎంపీ స్థానమైన వామపక్షాలకు కేటాయించాలని కోరారు.
ఒక్క సీటు తీసుకొని అన్నిట్లు ఇచ్చాం, కానీ ఒక్క సీటు ఇచ్చినాం అనేటువంటిది అవుతుంది. ఒక్క సీటు గెలిపించినామనేది కాదు, 118 సీట్లలో సిపిఐ ఓట్లు వేసింది అనే విషయాన్ని మనం గుర్తించుకుంటే మంచిదని నేను చెప్పాల్సింది. అందుకని ఇవాళ మనం చెప్పాలంటే ఎంత బాధగా ఉందంటే ఓసారి కళ్ళలు నీరు తిరుగుతాయి. 30-40 ఏళ్ళ వరదకాల పోరాటం సరే సిపిఐని జ్ఞాపకం చేసుకో చేయపోనివ్వండి, నాకేం బాధ లేదు. కానీ ఎక్కడ వేస్తే గొంగడు అక్కడే ఉన్నది కదా. చూడండి మీరు, ఇందూరుతికెళ్ళి కాలువ పోతుంది, ఆడికి పోయి ఒక్కసారి చూస్తే ఎంత సస్యశ్యామలంగా ఉంది. నేను చిగురుమామిడి కింది భాగము, సీతారాంపూరు ఇటు ఇవన్నీ చూసుకుంటా రేకొండ పోతే చెట్టు ఫుల్ నీళ్ళు, భువనపల్లికి కానీ మళ్ళీ సైదాపూర్ యువత ఎంత నీళ్ళు. ఒక దగ్గర కాలువ లేదన్నమాట. నువ్వేమో ఈ అక్కడ కొండపోచమ్మకు అటు రిజర్వాయర్ కడతావు, కాలువలు తవ్వుతావు. మల్లన్న సాగర్కు రిజర్వాయర్ కడతా అంటావు, కాలువలు తవ్వుతావు. రంగనాయక సాగర్ అది కడతావు, కాలువలు తవ్వుతావు. ఈ గౌరెల్లికి ఎందుకు తవ్వలేదు కాలువలు? ఇటు కింది భాగాలు లేవా, పై భాగాలు లేవా, నీళ్ళు లేవు, అంతా కరువు కాదు. రాగా చూసుకున్నంత అన్ని పంటలన్నీ ఇది చూసింది. అందుకనే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అంటే ఆ రకంగా మరి మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇవాళ పార్టీలు కాదు, ఇక్కడ సమస్యలు ముఖ్యం. ఇండియా కూటమిలో ఉన్నాం, బీజేపీని ఓడించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి ఆ రకంగా కట్టుబడి ఉన్నాం. ఏదైనా ఒక సీటు న్యాయంగా సిపిఐకి ఇస్తే మంచిదనేటువంటి అభిప్రాయం ఉన్నది, వారు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ రెండు సవాళ్ళ మధ్య ఎన్నికలు మనం చూస్తూ ఉన్నాం. 52 నుంచి 72 దాకా ప్రజాసేవకులే ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండేవారు. 72 నుంచి ఎవరైతే ఎమ్మెల్యేల దగ్గర ఎంపీల దగ్గర ఉండి పనిచేసినారో, వాళ్ళ వ్యాపారం వాళ్ళ ఎన్నుకుండి వ్యాపారం నడిపించుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా వ్యాపార వర్గాలే ఈ ప్రజాప్రతినిధి ఎన్నికల్లోకి వచ్చారు. ఆ తర్వాత ఎవరెవరైతే గుండాలు, హంతకులు లేదా నేరపూరితులో వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు, లేకుంటే కార్పొరేట్ సంస్థలు. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేసిండా? తలడబ్బు వెలుగులు తీసుకొస్తా, 72 లక్షల కోట్లు ఉన్నాయి, అందరికి పంచుతా అన్నాయని ఏం చేసినాడు? ఒక్క పైసలు ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు ఫెయిల్ అయింది? గత ప్రారంభం ఫెయిల్ అయింది. నువ్వేం చేసినావు మరి? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు? జన్మన్ ధన్మన్ ఖాతా మరి ఏమైంది అది ఖాతా డబ్బులు? తర్వాత ధరలు ఎట్లా పెరిగిపోయినాయి, మండుతున్నాయి కదా. అలాగే కార్పొరేట్ సంస్థల ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి, అంజనీ తోకలా పెరిగిపోయినాయి. మరి పేదవాడి బతికెట్లున్నది? బతుకుతాడు, నేను బతకట్లేదని చెప్పలేను, కానీ ఎప్పటికప్పటికే ఇవాళకి మరి పేదరికం పోలేదు. డాక్టర్ కొనసాగుతుంది. ఎన్నికల వాడి వేడి రోజు రోజు పెరుగుతుంది. ఎండలు ఎంత వేడిగా ఉన్నాయో ఈ ఎన్నికల వేడి కూడా అంతే. దగ్గర ఎంపీ దగ్గర ఉండి పనిచేసినారు, వాళ్ళ వ్యాపారం వాళ్ళ ఎన్నుకుండి వ్యాపారం నడిపించుకుంటున్నారు. వాళ్ళు డైరెక్ట్గా వ్యాపార వర్గాలే ఈ ప్రజాప్రతినిధి ఎన్నికల్లోకి వచ్చారు. ఆ తర్వాత ఎవరెవరైతే గుండాలు, హంతకులు లేదా నేరపూరితులో వాళ్ళు కూడా రాజకీయాలు, రియల్ ఎస్టేట్లు, పారిశ్రామికవేత్తలు, లేకుంటే కార్పొరేట్ సంస్థలు రాజకీయాలు వచ్చారు. దానికి సగం మంది నేరపు చరిత్ర కలిగిన వాళ్ళే ఇవాళ ఎంపీలు, ఎమ్మెల్యేలు నిలబడుతున్నారు. అటువంటి ఎటువైపు పోతుంది ప్రజాస్వామ్యం?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో పేర్కొన్నదేమో ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల కొరకు ప్రభుత్వం. కానీ ఇవాళ ప్రజల చేత ప్రభువుల కొరకు ఎన్నికలు అవుతా ఉన్నాయి. అందుకని ఇవాళ వామపక్షాలు కూడా బలహీనపడ్డాయి వాస్తవం. దీనికి కారణం ఏంటంటే అవకాశవాద రాజకీయాలు, అరచేతిలో స్వర్గం, మాటల గారడి, మైమర్పించే విధానాలు, వీటితోటి ప్రజలు తాత్కాలిక భ్రమలో పోతున్నారు. శాశ్వతంగా వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితం కోరుకోవట్లేదు. ఈ దుస్థితి వచ్చేసింది. మరి మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్య 10 ఏళ్లలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని అమలు చేసిండా? నల్ల డబ్బు వెలుగులో తీసుకొస్తా, 72 లక్షల కోట్లు ఉన్నాయి, అందరికి పంచుతా అన్నాయని ఏం చేసినాడు? ఒక్క పైసా ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు ఫెయిల్ అయింది? గత పాలకులు ఫెయిల్ అయింది, నువ్వేం చేసినావు మరి? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను, ఎందుకు ఇవ్వలేదు? జన్మన్ ధన్ ఖాతా, మరి ఏమైంది అది ఖాతా డబ్బులు? తర్వాత ధరలు ఎట్లా పెరిగిపోయినాయి, మండుతున్నాయి కదా. అలాగే కార్పొరేట్ సంస్థల ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయి, అంజనీ తోకలాగా పెరిగిపోయినాయి. మరి పేదవారి బతికెట్లున్నది? బతుకుతాడు, నేను బతకట్లేదని చెప్తలేను, కానీ ఎప్పటికీ ఉన్మాదం, హిందుత్వం లేదా రాజ్యాంగమే మార్చేస్తాం. ఇక రాజ్యాంగం మార్చేస్తామంటే కథమే, ఫినిష్. రాజ్యాంగం మార్చినాక ఇంకేముంటుంది? ఈ హక్కులు ఉండవు, ఇవన్నీ మాట్లాడేది ఉండదు. ఈ అధ్యక్ష తరహా పాలన పోతాం అనే దశలో అన్ని చర్చలు జరుగుతున్నాయి. అందుకనే ఇలా దేశవ్యాప్తంగా కూడా బిజెపి మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రం మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడు మేము చెప్పడం కాదు, చర్చ ఉంది మేధావులందరిలో కూడా, ప్రజాస్వామ్యం మనుగడకే ప్రశ్నార్థకం. మునుగోడులో మేము దాన్ని బ్రేక్ వేయగలిగినాం వామపక్షాలు, బీఆర్ఎస్ దాన్ని నిలుపుకోలేదు. అహంభూతంగా వివరించి పోయి ప్రజాస్వామ్య పద్ధతిలో మేము పాలన సాగిస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చిన కేసీఆర్ ఓ రకంగా మాట తప్పాడు, వామపక్షాలను మోసం చేశాడు ఓ భాష చెప్పాలంటే. అందుకని ఆయన అనుభవిస్తున్నాడు. వామపక్షాలకు మోసం చేసిన వాడు ఎవడు బాగుపడు, ఇది మాత్రం వాస్తవం, ఇది గుర్తించాలి. తెలంగాణలో దౌర్భాగ్యం ఏంటంటే నైజాం నుంచి కూడా భూముల సమస్య. గతంలో జాగీర్దారులు, జమీందారులు, భూస్వాములు, వతన్దారులు వీళ్ళ చేతులకు ఉండేది భూమి.
దేశముఖులు ఒకటికి 4,000, 5,000, 10,000 ఎకరాలు అట్లా హద్దులు లేవు వాటికి. హద్దులు పెట్టిన ఆయన అంటే ఉమ్మడి రాష్ట్రంలో కూడా అరణ్య రోదనే అసెంబ్లీలో నేను రికార్డు చూపిస్తాను మీకు. తెలంగాణ వచ్చినా కూడా కేసీఆర్ ఆయన కొత్త చట్టం తెచ్చినప్పుడు కూడా చేస్తా అన్నాడు సమగ్ర సర్వే, సర్వే నెంబర్ వారుగా లేదు. అందుకని ఈ రకంగా అంతా మోసం చేసింది. మరి ఇప్పుడు ఇలా ఉన్నటువంటి పరిస్థితిలో బిజెపి హటావో దేశ్కు బచావో, సేవ్ కాన్స్టిట్యూషన్, సేవ్ డెమోక్రసీ ఈ విధానాలతో మేము వాళ్ళ ఇండియా కూటమిలో ఉండి అక్కడ కూడా కాంగ్రెస్ సరైన గుర్తింపు ఇచ్చినా ఇవ్వకున్నా ఒక కాజ్ కొరకు ఇవాళ ఒక డేంజరస్, ఒక నియంతృత్వాన్ని, ఒక ఫాసిస్టు, ఒక మతోన్మాదాన్ని దాన్ని దెబ్బతీయాలి కాబట్టి మద్దతిస్తున్న పరిస్థితి ఉంది. తెలంగాణలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటు తీసుకొని అన్నిట్లు ఇచ్చాం, కానీ ఒక్క సీట్ ఇచ్చినాం అనేటువంటిది జరుగుతుంది. ఒక్క సీటు గెలిపించినాం అనేది కాదు, 118 సీట్లలో సిపిఐ ఓట్లేసింది అనే విషయాన్ని కూడా గుర్తించుకుంటే మంచిదని నేను చెప్పదలుచుకున్నాను. అందుకని ఇవాళ మనం